అమ్మా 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 ఏం కూరండి అమ్మా?
చింతపండు చారు పెట్టి టమాటా.
ఇవాళ అరటి చెట్టు పడిపోయిందంట. పైకాయలు తీసుకున్న కిందకాయలు ఉంటాయి చిన్న చిన్నవి వేసి ఒక రకంగా ఉంటాను. వీటిని చూడండి అమ్మా, అరటికాయ చెట్టు పడిపోతే తెచ్చాను చూడండి. ఇది ఒక రకంగా ఉంటా. ఈ అరటికాయలు చిన్నవి కాదు కాబట్టి ఏం చేస్తే కుక్కర్లో శుభ్రంగా కడిగి కుక్కర్లో ఉడకమేస్తా. ఉడకమెట్టినాక అప్పుడు చూపిస్తే ఎట్లా వండుతాను, ఒక వెరైటీగా వండుతా చూడండి అమ్మా. ఇప్పుడు నీళ్ళు పోతున్నా, కుక్కర్లో పెట్టాను. ఒక ఆయ ఆయి ఓ సెగరానిస్తా, బాగుంటాయమ్మా. ఇట్లా ఉండండి అమ్మా, మీరు కూడా చూడండి. పొయ్యలు ఇచ్చేస్తాయి. అమ్మ అమ్మ ఉడికిపోయినాయి అమ్మ, ఒక సెగరానికి చక్కగా ఉడికిపోయినాయి. ఇక పొయ్యి ఇక్కడ పెట్టాను, ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నా మొత్తం సరుకులన్నీ. ఇక్కడ కూర్చుని బల్లా చేపించుకున్నా, ఏంటంటే అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ కుర్చీలో కూర్చుని చక్కగా చేసుకోవచ్చు. అన్నీ ఎలా చేసి అన్నీ మొత్తం కావాల్సిన చేసుకున్నా ఇంట్లో నుంచి. అమ్మ సాయిరామ ఉడికిపోయింది. ఇది ఎట్లా ఉంటాను చూడండి అమ్మ, చాలా ఇదిగా ఉంటా. వంతుల్లో కూడా అమ్మ టేస్ట్ ఉంటుంది. చక్కగా లేతకాయ కాదు, చక్కగా మగ్గిపోయింది. ఆహా, వండే తీరు చూ ఎట్లా ఉంటున్నా చూసి చెప్పండి అమ్మ. అమ్మ అది ఏం కాయలు చిన్నకాయలన్నా ఎక్కువ వేసేసా, ముద్రకాయలే కాయ చక్కగా ఉడికిని, చక్కగా ఉడికిపోయింది. తీసుకుంటే ఇది బాగానే ఉంది, చక్కగా తీసుకోవచ్చు. అమ్మా ఇదిగో చక్కగా ఒలుచుకోవాలట. తొక్కలు తీసినట్టున్నాను. ఇవన్నీ చక్కగా చక్కగా చాలా తింటే అమ్మ ఇవి ఈ కూర నువ్వు వండిన ప్రకారంగా తింటే ఉంటుందమ్మా. అరటికాయ పద్దాక అరటికాయ కూర ముక్కల కూరలు ఇయ్యే కానీ ఈ ప్రకారం వండుకుంటూ తింటమ్మా చూడండి ఏం వేస్తారు అన్నీ మొత్తం చక్కగా వస్తుంది చూసా. అబ్బా చక్కగా ఉడికిపోయింది.
చాలా బాగుంటుంది. కాలుతున్నాయి అమ్మ, చల్లారాలి కాసేపు. బాగుంది వెరైటీ, చక్క చల్లగా ఉంది చెట్లు కాడ వీటి కాడ బాగుంది. నాకు నాకు మట్టి ప్లేస్ బాగుంది. మామిడి చెట్టు కింద వెరైటీగా ఉంది, బాగుంది. నీడ, ఎండ రాదు, నీడ చక్కగా ఉంటుంది. ఉప్పు ఉప్పు కారం వేసి చక్కగా పిసుతానమ్మా, చక్కగా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ మొత్తం వేసి పిసుతాను, ఇట్లా కోస్తాను. చూడు ఏమేమి వేస్తానో చూడండి, ముందు చెప్పను కానీ చూడండి ఎట్ట వేస్తానో ఏంటో. చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలంట, అది చాలా బాగుంటుంది టేస్ట్ మట్టి. చక్కగా ముక్కలు కోసి చక్కగా పిసకాలి పిండి, మన అప్పడాల పిండి వెళ్ళి చక్కగా పిసకాలి. పిసితే ఈ అమ్మాగా ఉంటుంది కూర ఉంటే పొడి పొడిలాడుతూ పొట్టుమే, ఏం లేదమ్మా పొట్టుమే. ఇక బాగా నూనె వేసేసి కరివేపాకు వేసి ఇవన్నీ వేసేసి పొట్టే. ఇది మొక్కజొన్న పిండి. ఇది చూడండి అమ్మా ఏం వేస్తున్నాను. శనగపిండి, శనగపిండి ఉండే గట్టిగానే. పసుపు, పసుపు కంపల్సరిగా వేయండి అమ్మా. సాల్ట్, కారం ఈ చేసి పిసికేసమ్మా. అసలు అప్పడాలు కూడా వండుకోవచ్చు. ఇది మసాలా పొడి, మసాలా ఓ ఎక్కువ వద్దమ్మా. చేసి పిసికితే అసలు ఎట్లా ఉండాలంటే అట్లా ఉంటుంది. అప్పడాలు కూడా వండుకోవచ్చమ్మా. నూనెలో వేసేసుకుని అప్పడాలు చక్కగా అబ్బబ్బ ఏముంటుంది, చక్కగా బాగుంటుంది అమ్మా. అన్నీ పచ్చిమిరపకాయలు అన్ని రోలు అన్నీ దగ్గర పెట్టుకుంటా. ఇది చక్కగా పిసికేసాను. ఎల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిరకాయలు వేసి మెత్తగా నూరేసేసి ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ కూడా వేసేసి ఎల్లుల్లిపాయలు అన్నీ మొత్తం వేసేసి అన్నీ దగ్గర పెట్టుకున్నాం. అత్త బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది. కానీ ఈ ప్రకారంగా అప్పడాలు కూడా వేసుకోవచ్చమ్మా. అప్పడాలు వేసుకుంటే అసలు ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఈ వంట ఎవరు వండలేదు ఇంతవరకే, నేనే ఎర్రగా వండుతున్నా. ఓ ట్యాప్ వండాను, చాలా బాగుంది.
కొత్తిమీర కూడా వేసానమ్మా. అల్లం వెల్లుల్లిపాయ మొత్తం నూరు వేసేసి ఇదంతా రోడ్డు మొత్తం వేసేస్తే అసలు దీన్ని ఆహా చూసారా, ఉత్తేజం బుద్ధి అసలు వాసన అంత ఉందండి. ఇప్పుడు అన్నం
మొక్కజొన్న గడ్డ, మొక్కజొన్న గడ్డ, స్వీట్ కార్న్.
అబ్బా చూసారమ్మా, అమ్మగా ఉంటుందమ్మా. అబ్బా ఉత్తే తినొచ్చు ఇది, అసలు వండకల్లా. ఆహా పొయ్యి వెలిగించేసాను, నూనె పెట్టేసానమ్మా. నూనె పెట్టేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, పసుపు దాంట్లో వేసాక కొద్దిగా వేద్దాం. కరివేపాకు మంచి ఘాటుగా ఉంటుంది, మంచి చాలా బాగుంటుందమ్మా. ఆహా ఒక ఉల్లిపాయ, ఇది ఇది కూడా వేద్దామా. ఇది కూడా కాగిపోయింది, చక్కగా కాగిపోయింది. ఇది కూడా వేస్తా. సన్న వెరైటీ, ఇది ఒక వెరైటీగా ఉంటుంది. ఆపిందా ఇది ఒక వెరైటీగా ఉంటుంది, తక్కువ ఉంటుంది, ఏమో బాగుంటుంది. కాలనే కాలినాక అమ్మా ఇట్లా చేసుకుని తినండి అమ్మా, చాలా బాగుంటాయి. నీసు తిన్న సొరకూర తిన్న ఉంటుంది, కానీ నీసు తిన్నోళ్ళు అరటికాయ ఇట్లా ఉడకబెట్టుకుని ఇట్లా పిసుక్కుని అన్నీ మొత్తం వేసేసి చూసారు కదా, అన్నీ మొత్తం చూసారా, చక్కగా వేసుకుని మీరు కూడా వేసి తినండి అమ్మ, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అయ్యో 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 అయిపోయింది, రండి రండి రండి.
వెళ్దాం చేపలు.
అమ్మా చూసారా చక్కగా ఎగిపోయింది చూసారా? హలో, మా బామ్మర్ది కొడుకు వచ్చాడు, నా వంటలు చూద్దామని వచ్చి బాగున్నాయి అంట, ఫోన్లో చూస్తాడంట, బాగున్నాయి అని వచ్చాడు. ఆ వస్తా వస్తా ఆ పెన్నుని కూడా తీసుకొచ్చాడు. ఏనా ఆడు దాక్కుంటున్నాడు, నీ వీడియోలో కనపడరా మా బామ్మర్ది కొడుకమ్మా. వస్తా వస్తా ఇంకో పెన్నుని కూడా తీసుకొచ్చాడు, వంటలు చూద్దామని ఆయన కూడా నేను కూడా వస్తానంటే తీసుకొచ్చాడు. చాలా బాగుంటుంది చూడండి చూడండి ఎట్లా ఉంటుంది నా వంటలు.
చెప్పండి. బాగుంటాయండి. అయ్యే వీడియోలు చూస్తూ ఉంటాము. అదే అయ్యే చూసి వచ్చాము.
బాగుంటాయమ్మా ఇవన్నీ, నేను ఎరైటీ ఎరైటీగా ఉంటాను.
అదేనండి, అయ్యే చూసాము. చాలా బాగా చేస్తారు.
దూరం నుంచి వచ్చాను వంటలు చూడండి అమ్మ, చూసామ్మా, లైక్ చేయండి అమ్మా, thank you. గంట కొట్టినమ్మా, కెమెరా పెట్టిన సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, thank you thank you thank you. భోజనాలు పెడతా, పొద్దుెక్కిపోయింది, మళ్ళీ భోజనాలు పెడతా.